ఆమె ఒక గొప్ప అందగత్తె. ఎవరైనా సరే ఆమె అందాన్ని చూస్తే పడిపోవాల్సిందే. కానీ ఆమె నల్లగా ఉండే కనీసం చూడ్డానికి ఏమాత్రం బాగుండని ఒక వ్యక్తిని ప్రేమించి మరీ పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది. అయితే పెళ్లి తర్వాత వారి లైఫ్ బాగుందనుకునే సమయంలో ఆమె భర్త సడన్ గా చనిపోయాడు. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే స్టార్ట్ అయింది. అదేంటంటే భర్త చనిపోయిన సమయంలో ఆమె ప్రెగ్నెంట్ కూడా కాదు. కానీ ఒక ఏడాదికే కవల పిల్లలు కంది. దీంతో ఊరంతా షాక్. భర్త చనిపోయిన వెంటనే అక్రమ సంబంధం పెట్టుకుందా అని. అయితే అసలు కథ వేరు. మరి అంత అందగత్తైన ఆమె ఎందుకు అలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంది? ఆమె భర్త సడన్ గా చనిపోవడానికి కారణం ఏంటి? భర్త చనిపోగానే ఆమె ప్రెగ్నెంట్ ఎలా అయింది? అక్రమ సంబంధం పెట్టుకుందని అన్నవారికి ఎలాంటి సమాధానం ఇచ్చింది? చివరికి నిజం తెలిసి జనాలు ఎలా రియాక్ట్ అయ్యారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. త్రిశూర్లోని ఒక గ్రామంలో ఓ దంపతులకు కళ్యాణ్ అనే కొడుకుండగా అతడు చూడ్డానికి నల్లని రంగు, చిన్న కళ్ళు, అంతగా ఆకర్షణీయం లేని ముక్కుతో ఉండేవాడు. దీంతో స్కూల్కి వెళ్తున్న సమయంలో అతన్ని చూసి ఫ్రెండ్స్ బాగా ఎగతాళి చేసేవాళ్ళు. అంతేకాదు బంధువులు కూడా అతని రూపాన్ని చూసి ఆట పట్టిస్తూ ఉండేవారు. కానీ కళ్యాణ్ గొప్ప అందగాడు కాకపోయినా చదువులో మాత్రం చాలా ముందుంటాడు. అయితే కళ్యాణ్ ఉన్న గ్రామానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో చందన అనే ఒక అమ్మాయి తన ఫ్యామిలీతో నివసిస్తూ ఉండేది. చందన చూడ్డానికి తెల్లని రంగు, పెద్ద కళ్ళు, పొడవైన జుట్టు, అంతేకాదు అందమైన నవ్వుతో చాలా అందంగా ఉంటుంది. ఆమె వెళ్ళిన ప్రతి చోట అందరి దృష్టి ఆమె మీదే పడుతుంది. అంతేకాదు చందన మంచి సింగర్. అయితే ఒక స్కూల్లో జరిగిన కళోత్సవంలో కళ్యాణ్ తన చదువుల పరంగా విజ్ఞాన ప్రదర్శనలో ప్రాజెక్టులో నిలబడి ఉండగా చందన సంగీత పోటీలో పాల్గొనడానికి వచ్చింది. ఆ సమయంలో చందన కళ్యాణ్ ప్రాజెక్ట్ చూసి ఫిదా అయింది. ఇక కళ్యాణ్ ఆమె అందాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. చందన కళ్యాణ్ ప్రాజెక్ట్ ని చూసి అతన్ని మెచ్చుకోవడంతో మొదటిసారి అతనితో చాలా బాగా మాట్లాడడంతో కళ్యాణ్ మరింత ఫిదా అయ్యాడు. అలా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయ్యి ఆ ఫ్రెండ్షిప్ స్కూల్ తర్వాత కాలేజీలో కూడా కంటిన్యూ అయింది. తర్వాత కళ్యాణ్ ఇంజనీరింగ్ చేయగా చందన ఆర్ట్స్ సబ్జెక్ట్ కంప్లీట్ చేసింది. దీంతో కళ్యాణ్ మంచి ఉద్యోగం సంపాదించుకోగా చందన తనకిష్టమైన రంగంలో పనిచేయడం మొదలుపెట్టింది. తర్వాత ఇద్దరి మధ్య స్నేహం కాస్త ప్రేమగా మారింది. అసలు తన రూపం చూసి సరిగ్గా మాట్లాడడానికి ఇష్టపడని వాళ్ళు ఒక అందమైనటువంటి అమ్మాయి చందన తనని ప్రేమించడంతో కళ్యాణ్ తట్టుకోలేకపోయాడు. చందనకి తన ప్రేమేంటో తెలియజేస్తూ చాలా సంతోషంగా చూసుకునేవాడు. ఇక వీరిద్దరూ కలిసి తిరుగుతున్న సమయంలో చూసిన వాళ్ళంతా ఎగతాళి చేసినప్పటికీ చందన మాత్రం అవేవీ పట్టించుకోలేదు. నేను నీకు తోడుగా ఉన్నానని కళ్యాణ్కి బాగా ధైర్యం ఇస్తూ ఉండేది. ఆ తర్వాత వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని అనుకోగా మంచి అబ్బాయిని వెతికి పెళ్లి చేస్తాం, కానీ ఈ అబ్బాయి మాత్రం వద్దు అంటూ బలవంతం చేశారు. కానీ చందన తనకు కళ్యాణ్ అంటే ఇష్టమని అతన్నే పెళ్లి చేసుకుంటానని తల్లిదండ్రుల ముందు గట్టిగా చెప్పేసింది. మరోవైపు కళ్యాణ్ ఇంట్లో పెళ్లి కొప్పుకున్నట్లు కూడా అంత అందమైన అమ్మాయి తమ కొడుకుని ఎలా పెళ్లి చేసుకుంటుందని ఒకంత ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత కొద్ది రోజులకు చందన కళ్యాణ్ ఒక గుడిసెలో పెళ్లి చేసుకుని కొత్త లైఫ్ ని స్టార్ట్ చేశారు. అయితే వీరికి పెళ్లి చేసుకోవడంతో ఊర్లో ఉన్న వాళ్ళంతా రకరకాలుగా మాట్లాడుకునేవారు. ప్రేమ నిజంగా గుడ్డిదే అంటూ వాళ్ళని చూసి ఎగతాళి చేశారు. ఇక కళ్యాణ్ చందన అవేమీ పట్టించుకోకుండా సంతోషంగా జీవించడం మొదలుపెట్టింది. చందన పాటలు నేర్చుకోవడానికి ఆమె కోసం కొత్త కొత్త మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా తెచ్చిపెట్టాడు. అంతేకాదు చందన కూడా కొద్ది రోజులకే పిల్లలకు సంగీతం నేర్పించే టీచర్గా చేరింది. ఇక పెళ్ళై సంవత్సరం తర్వాత పిల్లలు కావాలని ప్రయత్నించగా ప్రతిసారి తమ ప్రయత్నం విఫలం కావడంతో చాలా బాధపడ్డారు. పిల్లల విషయంలో ఊళ్ళో వాళ్ళ మాటలకి మరింత ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కళ్యాణ్ చంద్రను దగ్గరకు తీసుకుని తనకు బిడ్డలు లేకపోతే ఏంటి, మనిద్దరం చాలా సంతోషంగా ఉన్నాం కదా అని చంద్రను ఓదార్చడంతో మరి ఎంతో బాగుండేది. కానీ కళ్యాణ్ లోపల మాత్రం బాధ ఉండేది. తన రూపంలాగే తన మంచి తండ్రి కావడానికి అర్హుడు కాదా అనే విషయం అతన్ని బాగా వేధించింది. అలా కొద్ది రోజుల తర్వాత చందన కళ్యాణ్ హాస్పిటల్ కు వెళ్ళగా అక్కడ కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్నట్టుగా ఫలితం అయితే లేకపోయింది. అయినా కళ్యాణ్ చందనకు ధైర్యం ఇస్తూ ఉండేవాడు. ఖచ్చితంగా పిల్లలు అవుతారని చెప్పేవాడు. చందన తల్లి కూడా తన కూతురికి బిడ్డలు పుట్టాలని ఆ దేవుడిని బాగా కోరుకుంటూ ఉండేది. కొందరు బంధువులు కళ్యాణ్ని వదిలేసి మరో పెళ్లి చేసుకోమని చందనకి ఉచిత సలహాలు ఇవ్వడంతో ఆ మాటలు విని చందన బాధపడుతుంది. పిల్లల కోసం కళ్యాణ్ని ఎలా వదిలేయమంటున్నారు, నా భర్తే నా జీవితం, అతడే నా సంతోషం అని గట్టిగా చెప్పింది. ఇక కళ్యాణ్ తల్లిదండ్రులు చందన బాధపడుతున్నప్పుడల్లా పిల్లలు లేకపోతే ఏంటి, మీ ఇద్దరు సంతోషంగా ఉంటే చాలమ్మా అని వాళ్ళు కూడా చందనకు మరింత సపోర్ట్ గా ఉండేవాళ్ళు. అలా చందన కళ్యాణ్ల పెళ్లి జరిగి పదేళ్లు పూర్తయినప్పటికీ వారిద్దరి మధ్య ప్రేమ అలాగే ఉండేది. ఏ రోజు కూడా వారిద్దరి మధ్య గొడవ పడిన సందర్భాలే లేవు. కానీ పిల్లలు లేరన్న విషయం లోలోపల వారిని మరింత బాధపెడుతూ ఉండేది. అయితే ఒక రోజు చందన సంగీత తరగతి పిల్లల కార్యక్రమంలో ఉండగా ఆ రోజు కళ్యాణ్ ఆఫీస్ కి వెళ్తున్న సమయంలో చందన అతనికి టీ ఇచ్చి ఈ రోజు ఇంటికి తొందరగా రండి, సంగీత కార్యక్రమం ఉందని చెప్పడంతో దీంతో కళ్యాణ్ తప్పకుండా అని చెప్పి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఇంట్లోంచి తొందరగా బయలుదేరాడు. ఆ తర్వాత సాయంత్రం సమయంలో చందన పిల్లలకి సంగీతం గురించి బోధిస్తున్న సమయంలో కళ్యాణ్ ఆఫీస్ నుంచి ఒకరు ఫోన్ చేసి కళ్యాణ్ సార్కి రోడ్డు ప్రమాదం జరిగింది, వెంటనే హాస్పిటల్కి రండి అని చెప్పి ఫోన్ కట్ చేశారు. ఆ తర్వాత వినగానే చందన ఒక్కసారిగా షాక్ అయిపోయింది. గట్టిగా ఏడుస్తూ అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరింది. కానీ అప్పటికే కళ్యాణ్ చనిపోయాడని డాక్టర్స్ చెప్పడంతో ఆ క్షణం చందనకి ఏం చేయాలో అర్థం కాలేదు. తన కంట్లో నుండి నీరు ఆగడం లేదు. ఆ సమయంలో తన్ని ఓదార్చే శక్తి ఎవరికీ లేదు. అసలు తన భర్త లేడనే విషయాన్ని ఆమె జీర్ణించుకోలేకపోయింది. హాస్పిటల్లో గట్టిగా కేకలు వేసింది. కళ్యాణ్ నన్ను వదిలి వెళ్లొద్దు అంటూ బాగా ఏడ్చింది. కానీ జరిగిందంతా జరిగిపోయింది. ఇక భర్త చనిపోవడంతో చందన కొద్ది రోజుల వరకు మౌనంగా ఉంటూ అతని జ్ఞాపకాల్లో గడిపింది. ఆ సమయంలోనే తన కుటుంబ సభ్యులు మళ్లీ పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేశారు. కానీ చందన మాత్రం తన భర్త లేకపోయినా అతని జ్ఞాపకాలతో ఒంటరిగా ఉంది. అయినా బ్రతుకుతానని వారితో గట్టిగా చెప్పింది. ఇదే ఇంట్లో ఉంటూ కళ్యాణ్ని తలుచుకుంటూ ఉండేది. అయితే ఒకసారి కళ్యాణ్ పాత వస్తువులు తీసేటప్పుడు అందులో ఆమెకు ఒక డైరీ కనిపించింది. ఆ డైరీలో కళ్యాణ్ రాసుకున్న రాతల్లో తన మీద కళ్యాణ్కి ఎంత ప్రేమ ఉందనేది అర్థమై మరింత బాధపడుతుంది. అయితే ఒక పేపర్లో కళ్యాణ్ ఏం రాశాడంటే, చందన మనకు బిడ్డుంటే నా రూపం అతనికి రాకూడదని నేను ప్రార్థిస్తున్నాను. కానీ నీ అందం నా తెలివి అతనికి వస్తే అతని ప్రపంచాన్నే జయిస్తాడు. నేను చనిపోయినా నా ఒక అంశం ఈ ప్రపంచంలో ఉండాలని రాసి ఉండడంతో కళ్యాణ్కు పిల్లల మీద ఉన్న ప్రేమ ఏంటనేది చందనకు అర్థమైంది. అయితే కళ్యాణ్ చనిపోయినా కూడా తన ప్రతిరూపం ఈ ప్రపంచంలో ఉండాలనుకుంటున్నాడని, కానీ అది ఎలా సాధ్యం అనుకున్నప్పుడు దీని గురించి తాను ట్రీట్మెంట్ తీసుకునే డాక్టర్ తో మాట్లాడింది. అప్పుడు ఆ డాక్టర్ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ గురించి తెలిపింది. భర్త మరణించిన తర్వాత కూడా అతని వీర్యాన్ని ఉపయోగించి గర్భం ధరించొచ్చని తెలిపింది. దీంతో ఆ సమయంలో చందన తన భర్త చికిత్సలో భాగంగా తన వీర్యాన్ని సురక్షితంగా చేయించాడా లేదా అని ఆలోచించింది. ఇక అతని ట్రీట్మెంట్ రికార్డులు పరిశీలించినప్పుడు అతడు వీర్యాన్ని సంరక్షించినట్టు తనకు తెలిపింది. కొంతవరకు ఇది ఆమె ఒక మంచి విషయం అయినప్పటికీ కూడా భర్త చనిపోయిన తర్వాత ఇలా వీర్యాన్ని ఉపయోగించి గర్భం ధరిస్తే సమాజం ఏ విధంగా అనుకుంటుందనే ప్రశ్నలు తనలో వచ్చాయి. కానీ అదే సమయంలో తన భర్త డైరీలో రాసుకున్న మాటలు గుర్తు రావడంతో తన భర్త కోరిక మేరకు ఎవరు ఏమన్నా పట్టించుకోకూడదని నిర్ణయించుకుంది. వెంటనే ఈ విషయం తన తల్లిదండ్రులతో పాటు తన అత్తమామయ్యలకు కూడా చెప్పింది. మొదట వాళ్ళు చంద్ర మాటలు విని ఆశ్చర్యపోయారు. కానీ సమాజం ఏ విధంగా అనుకుంటుందో అని మాత్రం వాళ్ళు వాపోయారు. అయితే చంద్ర మాత్రం తన మాటలతో వారిని సమర్థించింది. ఇక వాళ్ళ సపోర్ట్ తో ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసం సన్నాహాలు మొదలుపెట్టింది. చట్టపరమైన విషయాల కోసం ఒక న్యాయవాదిని సంప్రదించింది. అంతేకాకుండా కళ్యాణ్ యొక్క ఇన్సూరెన్స్ మొత్తం ఆమెకు సహాయపడ్డాయి. అలా ట్రీట్మెంట్ తీసుకుంటున్న సమయంలో ఊళ్ళో వాళ్ళంతా మరింత గుసగుసలాడడం మొదలుపెట్టారు. భర్త చనిపోయిన తర్వాత మళ్లీ హాస్పిటల్కి ఎందుకు వెళ్తుందనుకున్నారు. కానీ చంద్ర మాత్రం కళ్యాణ్ కోరిక తీర్చడం కోసం ఎవరి మాటలు పట్టించుకోలేదు. తనకు తన కళ్యాణ్ పిల్లలు కావాలని గట్టిగా నిర్ణయించుకుంది. ట్రీట్మెంట్ తీసుకుంటున్నా కూడా పిల్లలకు సంగీతం నేర్పిస్తూ ఉండేది. అలా కొద్ది రోజుల తర్వాత డాక్టర్ చందనని పిలిచి నీ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ సక్సెస్ అయిందని, గర్భం దాల్చావని చెప్పడంతో చందన చాలా సంతోషపడింది. త్వరలో కళ్యాణ్ యొక్క అంశం ఈ భూమి మీదకి వస్తుందని మరింత పొంగిపోయింది. ఇక రెండు మూడు నెలల తర్వాత చందన కడుపు పెరగడంతో ఊళ్ళో వాళ్ళంతా నానా రకాలుగా మాట్లాడుకున్నారు. భర్త చనిపోయిన వెంటనే అక్రమ సంబంధం పెట్టుకుందని, అందుకే కడుపు తెచ్చుకుందని అనుకున్నారు. కానీ చందన మాత్రం తన ఎలాంటి తప్పు చేయలేదన్న నమ్మకంతోనే కడుపులో బిడ్డని మోస్తూ తన పనిని తాను చేసుకుంటూ ఉండేది. ఆ తర్వాత మరోసారి హాస్పిటల్కి వెళ్లి స్కానింగ్ చేయించుకోగా తనకి కవల పిల్లలని చెప్పడంతో చందన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే మరోవైపు ఊళ్ళో వాళ్ళంతా తాను కనిపించినటువంటి ప్రతిసారి మొహం మీదనే నానా రకాలుగా మాటలు అనడంతో ఈసారి తట్టుకోలేక తన ఐవీఎఫ్ చికిత్స గురించి వాళ్లకు తెలియజేసింది. తన భర్త కళ్యాణ్ బీజాన్ని ఉపయోగించి తన పిల్లల్ని కనబోతున్నట్టుగా చెప్పగా ఈ ట్రీట్మెంట్ గురించి పెద్దగా ఎప్పుడు చెప్పినట్టుగా అయితే లేదు. అందుకే అవగాహన లేని వాళ్ళు చందన చెప్పే మాటల్ని నమ్మలేకపోయారు. తర్వాత కొద్ది రోజులకు చందన ఇద్దరు పిల్లలకు జన్మనివ్వగా తన తల్లిదండ్రులతో పాటు తన అత్తమామలు చాలా సంతోషపడ్డారు. ఇక చందన తన భర్తను తలుచుకుని తమ పిల్లలు పుట్టారన్న ఆనందంతో ఎమోషనల్ అవుతుంది. అయితే భర్త చనిపోయిన తర్వాత చందన ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా ఇద్దరు కవల పిల్లలకు జన్మనిచ్చిందన్న వార్త ఊరంతా పాకడంతో ఈ విషయం ఒక పత్రిక రిపోర్టర్ చెవిన పడ్డంతో వెంటనే ఆ రిపోర్టర్ హాస్పిటల్ కి చేరుకుని చందన కథ మొత్తం తెలుసుకున్నాడు. తర్వాత చంద్ర నిర్ణయంతో ఆ వార్తను పేపర్లో ప్రచురించడంతో ఈ విషయం అందరికీ తెలిసింది. ఎవరైతే చంద్రని అక్రమ సంబంధం పెట్టుకుంది అని అవమానించారో వారికి ఈ విషయం కూడా తెలియడంతో అసలు నిజం తెలుసుకోకుండా చంద్రని చాలా బాధ పెట్టామని చంద్ర దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పుకున్నారు. పైగా ఇద్దరు ఆడపిల్లలు, కళ్యాణ్ రూపం, చందన రంగులో ఉండడంతో ఇది నిజమే అని చందనను అపార్థం చేసుకున్నామని చాలా బాధపడ్డారు. అంతేకాకుండా జనాలకు ఐవీఎఫ్ వంటి చికిత్సల గురించి కూడా అవగాహన వచ్చింది. అలా కొన్ని సంవత్సరాల తర్వాత చందన, కళ్యాణ్ పిల్లలు పెరిగి స్కూల్కి వెళ్తుండగా చందన తన భర్త జ్ఞాపకాలతో ఉంటూ సంగీతం స్కూల్ నడిపించడం మొదలెట్టింది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.